నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోనున్న పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమం నందు గాంధీజీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గాంధీజీకి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు చేసిన స్వాతంత్ర పోరాటాలను, వారు చేసిన త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గాంధీజీ ఆశ్రమ కమిటీ సభ్యులు, పల్లిపాడులో ఉన్న స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
సురేంద్రనాథ్ బెనర్జీ అలాంటి మిగతా మహామహా నాయకులందరూ ఉన్నారు. లాలా లజపతి
ఇక్కడికి వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం సార్. ఎంసీ మెంబర్లు, ఆశ్రమ సేవా కమిటీ సభ్యులు,
అమర హే.
మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి వేమిరెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది మేడం ఆశ్రమ కమిటీ. Thank you madam. ప్రతి ఒక్క హై స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి మేడం గారు టెన్త్ ఫీజు కట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య మాకు ఒక కమిటీ మీటింగ్ జరిగినప్పుడు స్కూల్ తరఫున ప్రతి స్కూల్కి ఏదైనా అవసరం రోజు వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసం చేసినందుకు ఆశ్రమ సేవా కమిటీ మీరు కూడా రండి.
ఆత్మ అయినటువంటి మహాత్మా గాంధీకి నమస్కరిస్తూ సెలవు. జై హింద్. మేడం గారి గురించి నేను చాలా విన్నాను, మీతో వేదిక పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. అనేక అనేక సమాజ హిత కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. పైగా మీరు మా తిరుపతి పద్మావతి కాలేజ్ స్టూడెంట్ అని కూడా విన్నాను. చాలా సంతోషం మీతో వేదిక పంచుకోవడం. నమస్కారం.
సభకి నమస్కారం నమస్కారం. ముందుగా ఈరోజు మనం గాంధీ మహాత్మని డెబ్బై ఎనిమిదవ వర్ధంతికి నివాళులర్పించుకోవడానికి ఇక్కడంతా సమావేశం అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీదేవి గారికి, అలాగే ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్కి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. పిల్లలకి నా శుభాశీస్సులు. గాంధీ తాత అనగానే ప్రతి చిన్న బిడ్డకి కూడా తెలుసు. ఇంకెవరిని కూడా మనం గురించి చెప్తే స్కూల్స్లో అంత అంత తొందరగా అవగాహన రాదు. బట్ గాంధీ తాత అంటే జాతి పిత అనే ఒక్క పదం ప్రతి బిడ్డకి పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచే మన మనము మన గురువులు కానీ స్కూల్స్లో కానీ అంత చెప్పడం జరుగుతుంది. అటువంటి ఒక గొప్ప దేశ నాయకుడు ఆయన. ఆయన వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఎన్నోసార్లు చెప్పుకోవడం జరిగింది. గాంధీ గారి గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు, ఎన్ని తరాలైనా సరిపోదు. కానీ కేవలం ఆయన్ని జయంతి రోజు, వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ, బాధ్యత, దేశం పట్ల ఆయన చూపిన భక్తిని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది రెండు రోజులతో జయంతితో వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు గాంధీ మహాత్ముని గురించి మనం చెప్పుకోవాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన దేశ భావి భారత పౌరులందరూ కూడా గాంధీ మహాత్ముని చేసిన గొప్ప దేశభక్తి గురించి, అలాగే క్రమశిక్షణ, ఆయన నడిపిన దారిలో అహింస, ఈ వాతావరణంలో పిల్లలు నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో మీరందరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా సంతోషం. అలాగే ఇటువంటి గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లెపాడు గ్రామం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పల్లెపాడికి ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఈ ఆశ్రమానికి కానీ స్కూల్కి కానీ అవన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Nine seven zero seven six five two eight.